నమస్తే, welcome to meta news.
పుల్లారావు గారు, మీకంటూ ఓ రోజు వస్తుంది, గుర్తు పెట్టుకోండి. మా కుటుంబం జోలికి వస్తున్నారు కదా, మాది పురుషోత్తపట్నం, గుర్తు పెట్టుకోండి.
ఉమ్మడి గుంటూరు జిల్లా చిలకలూరుపేట రాజకీయం ఎప్పుడూ రసవత్తరంగానే ఉంటుంది. అధికారంలో ఎవరున్నా అధికార విపక్ష నేతల మధ్య సవాళ్ల పర్వం కొనసాగుతూ ఉంటుంది. తాజాగా మాజీ మంత్రి విడదల రజనీ వర్సెస్ ప్రత్తిపాటి పుల్లారావు మధ్యన ఏపీ దంగల్ పాలిటిక్స్ని హీటెక్కిస్తుంది. వైసీపీ మాజీ మంత్రి విడదల రజనీ TDP మాజీ మంత్రి ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావుకి మాస్ వార్నింగ్ ఇచ్చారు. చిలకలూరుపేటలో కొద్ది రోజులుగా రాజకీయం చాలా ఆసక్తికరంగా మారుతుంది. తన కుటుంబం లక్ష్యంగా పుల్లారావు వేధింపులకు పాల్పడుతున్నారని విడదల రజనీ ఆరోపిస్తున్నారు. మీకే నా కుటుంబం, నాకు కుటుంబం లేదా అని మండిపడుతున్నారు. తనది పురుషోత్తమ పట్నం అని గుర్తు పెట్టుకోవాలని, వదిలేది లేదని రజనీ వార్నింగ్ ఇచ్చారు. పుల్లారావు అక్రమాలు చేస్తున్నారని, ఎక్కువ కాలం ఇవి కొనసాగించలేరని చెప్పుకొచ్చారు. తన పార్టీ తన కుటుంబం జోలికి వస్తే వదలనని రజనీ హెచ్చరించారు. రజనీ వార్నింగ్తో వైసీపీ వర్సెస్ TDP రాజకీయం ఉత్కంఠగా మారుతోంది. చిలకలూరుపేటలో ప్రస్తుతం ఎమ్మెల్యే మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు పైన వైసీపీ మాజీ మంత్రి విడదల రజనీ తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేశారు. తాను 5 ఏళ్లు చిలకలూరుపేటకు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశానని, తన 7 ఏళ్ల రాజకీయంతోనే 25 ఏళ్ల పుల్లారావు రాజకీయం తలదించుకునేలా చేశానని చెప్పుకొచ్చారు. తానెప్పుడూ ఇలాంటి అరాచకాలను ప్రోత్సహించలేదన్నారు. అవినీతి అక్రమాలు తన కుటుంబ సభ్యులతో పాటు తన వైసీపీ క్యాడర్ పైన అక్రమ కేసులు పెట్టి భయపెట్టాలని ట్రై చేస్తున్నారని రజనీ మండిపడ్డారు. 2029 నుంచి 30 ఏళ్లు తాను రాజకీయం చేస్తానని అది పుల్లారావు చూస్తూ ఉండాలన్నారు రజనీ. ప్రత్తిపాటి పుల్లారావు ఒక అందమైన కట్టుకథ అల్లి తనపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టించారని రజనీ ఆరోపించారు. 80 ఏళ్లు పైబడిన తన మామగారిపై, ఎక్కడో విదేశాల్లో ఉంటున్న తన మరిదిపై అక్రమ కేసులు పెట్టించారన్నారు. అక్రమ కేసులు పెట్టించి తన కుటుంబం పైన కక్ష సాధిస్తున్నారని ఆమె మండిపడ్డారు.
విడదల రజనీకి కేసులు వివాదాలు కొత్తేం కాదు. తాజాగా చిలకలూరుపేట పిఎస్లో తనను హింసించారని నియోజకవర్గం ఐటీడీపీ అధ్యక్షుడు పిల్లి కోటేశ్వరరావు ఫిర్యాదు చేశారు. హైకోర్టు ఆదేశాలతో కేసు కూడా నమోదు చేశారు పోలీసులు. చిలకలూరుపేట పిఎస్లో రజనీతో పాటు పిఏలు ఫణి, రామకృష్ణలు, సిఏ సూర్యనారాయణ పైన కేసు నమోదు చేశారు. చిలకలూరుపేట పిఎస్లో 5 రోజుల పాటు చిత్రహింసలు పెట్టారని పిల్లి కోటేశ్వరరావు ఆరోపించారు. పలుసార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినా తనకు న్యాయం జరగకపోవడంతో హైకోర్టును కూడా ఆశ్రయించారు కోటేశ్వరరావు. 2 వారాల్లో కేసు నమోదు చేసి వివరాలు ఇవ్వాలని పల్నాడు పోలీసులకు ఏపీ హైకోర్టు ఆదేశాలు ఇవ్వడంతో తాజాగా పోలీస్ కేసు కూడా నమోదు చేశారు. దీంతో విడదల రజనీకి ఇబ్బందులు తప్పేలా లేవంటున్నారు. ఈ కేసు నేపథ్యంలోనే విడదల రజనీ మీడియాతో మాట్లాడుతూ పుల్లారావుకి మాస్ వార్నింగ్ ఇచ్చారు. తాను ఎవరినీ వదిలిపెట్టనని, అందరి సంగతి తేలుస్తానని రజనీ అంటుంది. తాము 5 ఏళ్లు ఎలా పాలించామో ప్రజలకు తెలుసునన్నారు. తాను గాని వైసీపీ క్యాడర్ గాని అక్రమ కేసులకు భయపడమని, ప్రతి కేసును బలంగా ఎదుర్కొంటామని రజనీ చెప్పారు. నియోజకవర్గంలో ఇక తాను మరింత బలంగా పనిచేస్తానని ప్రకటించారు. ప్రస్తుత ప్రభుత్వ హయాంలో రైతులకు గిట్టుబాటు ధరలు లేవని విమర్శించారు. వ్యాపారుల నుంచి అక్రమ వసూళ్ల కోసం వేధిస్తున్నారని కూడా ఆరోపించారు. TDP ట్యాక్స్తో వ్యాపారులు ఇబ్బంది పడుతున్నారని రజనీ పేర్కొన్నారు. వైసీపీ శ్రేణులు హింసించాలనే లక్ష్యంతో వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. TDP నేతలు జేబులు నింపుకోవటానికి అక్రమ సంపాదన కోసం దోపిడీ చేస్తున్నారని రజనీ మండిపడ్డారు. తాజాగా జగన్ తిరిగి చిలకలూరుపేట బాధ్యతలు రజనీకి అప్పగించారు. 2024 ఎన్నికల సమయంలో రజనీకి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం కేటాయించారు. అక్కడ పోటీ చేసి ఓడిపోయిన రజనీ తిరిగి 2019లో గెలిచిన నియోజకవర్గంలో సమన్వయకర్తగా ఖరారు చేశారు. అక్కడ గత ఎన్నికల్లో మాజీ మంత్రి పుల్లారావు గెలుపొందారు. కాగా నియోజకవర్గంలో ఇద్దరి మధ్య ఉన్న రాజకీయ పోరు తాజా వివాదాలతో మరింత ఆసక్తికరంగా మారుతుంది. 2024 ఎన్నికల్లో విడదల రజనీ చిలకలూరుపేటను వదిలి గుంటూరు పశ్చిమకు మారారు. వైసీపీ అధినేత జగన్ ఇన్ఛార్జీల మార్పు వ్యవహారం ఆమెకి చిక్కులు తెచ్చిపెట్టింది. చిలకలూరుపేట సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న విడదల రజనీని గుంటూరు పశ్చిమకు మార్చారు జగన్. చిలకలూరుపేటలో జరిపిన సర్వేల్లో రజనీకి కాస్త వ్యతిరేకత వ్యక్తమైన నేపథ్యంలో జగన్ ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే స్థలం మార్పు విడదల రజనీకి షాక్ ఇచ్చిందని చెప్పాలి. అక్కడ గల్లా మాధవి చేతిలో ఆమె ఓడిపోయారు. జగన్ హయాంలో ఏపీ ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన విడదల రజనీ ఎప్పుడూ సోషల్ మీడియాలో బిజీగా ఉండేవారు. చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చిన రజనీ చుట్టూ వివాదాలైతే చుట్టుముట్టాయి. 29 ఏళ్లకే ఎమ్మెల్యేగా గెలిచి 32 ఏళ్లకు ఆరోగ్య శాఖ మంత్రి అయిపోయారు. 2019లో చిలకలూరుపేట నుంచి గెలిచిన రజనీ అనూహ్యంగా రాజకీయాల్లోకి పైకెదిగారు. ఆమె కుటుంబం మొదట తెలుగుదేశం పార్టీలో ఉండేది. ప్రత్తిపాటి పుల్లారావు ఆశీస్సులతో TDP లో ప్రయాణం ప్రారంభించారు. ఆమె మామ చిలకలూరుపేట మార్కెట్ కమిటీ చైర్మన్గా పనిచేశారు. 2018లో TDP ని వీడి వైసీపీలో చేరారు. చిలకలూరుపేటలో మర్రి రాజశేఖర్ని కాదని ఆమెకు టికెట్ కేటాయించారు. దీంతో చిలకలూరుపేట నుంచి గెలిచిన తొలి బీసీ ఎమ్మెల్యేగా రికార్డు సృష్టించారు. చిన్న వయసులోనే ఎమ్మెల్యే కావటం, చొరవ చురుగ్గా ఉండడంతో ఆమెకు పదవి దక్కింది. చేసేది గోరంతైనా పబ్లిసిటీ ద్వారా తన ఇమేజ్ని కొండంత పెంచుకునేవారని వైసీపీ నేతలు విమర్శలు చేసేవారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత రజనీ TDP లో చేరతారని ప్రచారం కూడా జోరుగా సాగింది. అయితే జగన్ లండన్ వెళ్ళొచ్చాక రజనీ ప్రభుత్వంలో మార్పు వచ్చిందంటున్నారు. తాజాగా పుల్లారావునే టార్గెట్ చేయడంతో TDP శ్రేణులు రజనీని ఉపేక్షించకూడదంటున్నారు. తనను రాజకీయాల్లోకి తెచ్చిన ప్రత్తిపాటి పుల్లారావు పైనే రజనీ సవాళ్లు విసరడం ఆసక్తిని పెంచుతుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.